తణుకులో మీ హుషారు చూసా తణుకు మీటింగ్ అదర్స్ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ అవునా కాదా తమ్ముళ్ళు నేను అడుగుతున్నా నాకు అనుభవం ఉంది వారికి పవర్ ఉంది రెండో కలిసిన తర్వాత తనకు మీటింగ్ ఆదర్చున్నా ఇది ప్రారంభం మాత్రమే రోజు రోజు మీరు చూస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకొని పోవడం ఖాయం నా గొంతు కూడా పోతా ఉంది మన రాష్ట్రంలో అగ్నికి వాయువు తోడైంది ప్రజాగణానికి ప్రజా వారాహి తోడైంది ప్రజల నుంచి పుట్టిన ఈ అగ్ని చెడును దహించి వేస్తుంది అహంకారాన్ని బూడిద చేస్తుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేటి చూడు నేటి తనకు సభ సాక్షిగా చెప్తున్నా సైకిల్ స్పీడ్కి ఇంకా తిరుగులేదు గ్లాస్ జోరుకు ఎదురు లేదు కమల వికాసానికి అడ్డీ లేదు రాష్ట్రానికి అన్ని మంచి రోజులే మా తమ్ముడు చెప్తున్న యువతకి తమ్ముళ్ళు భవిష్యత్తు మీదే రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మూడు పార్టీలు చేతులు కలిపాం మూడు జెండాలు వేరు ఆ జెండా ఒకటి అదే సంక్షేమం అదే అభివృద్ధి ప్రజాస్వామ్య పరిరక్షణ అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగులో విభజన కష్టాల నుంచి రాష్ట్రాన్ని గట్టికి మూడో మూడు పార్టీలు కలిశాం ఈరోజు మళ్లీ కలుస్తున్నాం జగన్ కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి సిద్ధమా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా కలిసింది మామూలు వ్యక్తులు కాదు అనుభవన నేను తపనున్న పవన్ కళ్యాణ్ గారు దేశాన్ని ప్రపంచ బట్టలో పెట్టాలని నెంబర్ వన్ దేశంగా తయారు చేయాలని పనిచేసే నరేంద్ర మోడీ గారు కలిశాం ఏం తమ్ముళ్ళో తిరుగుంటున్నాను అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా హీరోనే కాదు కోట్ల రూపాయల ఆదాయాన్ని వదులుకొని సుఖ సుఖమైన సినిమా జీవితాన్ని వదులుకొని